హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులందదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండు లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
సా సాగ నీ స పాని ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ మ ప ని
అయ్యయ్యయ్యయ్యో అయ్యో అయ్యయ్యయ్యయ్యో
నిస నిసగా నిస నిసగా నిస నిస పని పని మ ప నిసగా మ్యూజిక్.
ఎందుకంటే మనం ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న పూర్ణ గారి గురించి చెప్పాలంటే అందరికీ ఒక తలలో నాలుగులాగా ఎవరు పిలిచినా సరే వెంటనే అందుబాటులో ఉండి అందరికీ సేవ చేసే మనస్తత్వం గల వ్యక్తి. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా తులసి పూర్ణతో నాకు ఎక్కువ సాన్నిహిత్యం ఉన్నది. ఎందుకంటే మా ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా పొరపాటున నేనేమన్నా ఆయన్ని పిలవకపోయినా సరే మన ఇల్లు అది మన కుటుంబం అన్న సదుద్దేశంతో వచ్చి మనిషి నిలబడి నిజంగా మనందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటాడు. నాకేదే ఏ రకంగా అయితే నాకు అండగా ఉంటున్నాడో అదే రకంగా ఈరోజు అతను నిజంగా పార్టీలకు అతీతంగా అతను చేసే సేవ కానీ అతను చేసే కార్యక్రమాలు కానీ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా ఇలాంటి వ్యక్తి మన కైకలూరులో ఉన్నందుకు మనం అందరం కూడా
అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సోదరుడు పూర్ణచంద్ర గారు, అన్న రాజు గారు చెప్పినట్టుగా అందరికీ తలలో నాలుక ఉండే వ్యక్తి. అతనికి ఏ చిన్న బాధ్యతను అప్పచెప్పినా సరే కడ వరకు ఆ బాధ్యతని శక్తివంచన లేకుండా కష్టపడుతూ అందరికీ ఆమోదయోగ్యం ఉండే విధంగా అందరికీ కూడా పనిచేయడం ఆయన ఒక నైజం. అట్లాంటి వ్యక్తికి ఈరోజు నేను నా సమక్షంలో, మనందరి సమక్షంలో ఇలా జన్మదిన వేడుకలు చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కూడా ఆ భగవంతుడికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి ఉన్నతమైన పదవిలో తీసుకెళ్లాలని కోరుకుంటూ మరిన్ని పుట్టినరోజు నా సమక్షంలో ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ మళ్ళీ అభినందిస్తున్నాను.
అదే గౌరవంతో మేము ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా అన్నయ్యతో అంత సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళం. అలాగే బాబాయ్ కూడా నా చిన్నప్పటి నుంచి బాబాయ్ బాబాయ్ అంటూ మా ఫ్యామిలీ మెంబర్ లాగా, అలాగే మేమందరం కూడా ఎంతో ఇదిగా ఉంటాం. బాబాయ్ కూడా ఏ విషయం వచ్చినా బాబాయ్ పలానా విషయం చెబితే నాకు పది దాంట్లో బాబాయ్ కూడా చాలా తోడుగా ఉండి ఎన్నో కార్యక్రమాల్లో కూడా నాకు సలహాలు సూచనలు ఇస్తూ ఉండేవాడు. అలాగే ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకోండి.
Happy birthday Purna. Happy birthday.
Free home delivery సదుపాయం కలదు. ఆర్డర్ పై అన్ని రకాల బ్రాండెడ్ మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.